శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఒకటి కాదు, రెండు కాదు, సూర్య భగవానుడి అనుగ్రహం ఉంది, వంద కోట్లు సంపాదించబోతున్నారు నేను చెప్తున్నటువంటి రాశులు. అంటే ఒక విధంగా చెప్పాలంటే చాలామంది ఎక్కువగా దీని మీద పరిశోధన చేస్తున్నారు నాకు తెలిసి. సార్ మీరు వంద కోట్లు వంద కోట్లు సంపాదిస్తున్నారు, ఎలా సంపాదిస్తారు, ఎలా ఎక్కడి నుండి వస్తాయి సంపాదన? అది వినడానికి బాగానే ఉంది, కానీ చేయడానికి సంపాదించడానికి అయితే అది ఇంపాసిబుల్ సార్ అని చెప్తున్నారు చెప్తున్నారండి చాలా మంది నాకు ఇదే విషయం చెప్తున్నారు. రెండు వేల ముప్పై నాలుగో సంవత్సరం లోపు, అక్కడి వరకు అవసరం లేదు. రెండు వేల ఇప్పుడు ఇరవై నాలుగో సంవత్సరం రెండు వేల ముప్పై వరకు నేను చూపెడతాను మీకు. నేను ఇప్పటికే నేను చాలా మందికి నేమ్ కరెక్షన్ ఇచ్చి నా డైరీలో మెయింటైన్ చేస్తున్నాను. వాళ్ళ పేర్లు ఎవరెవరు అవుతారు, ఎవరికి ఆ అదృష్టం ఉంది అనేది కూడా నేను డైరీలో నోట్ చేసి పెట్టాను పెట్టుకున్నాను. నేను అది చదివి కూడా వినిపిస్తాను. వాళ్ళ డేటా, వాళ్ళ వాళ్ళ ఊరు, పుట్టిన ఊరు, గ్రామం అన్నీ కూడా రాసి పెట్టుకొని నేను దాన్ని రివీల్ చేస్తాను. ఒకసారి చూడండి. ఎప్పుడు చేస్తానంటే రెండు వేల ముప్పై సంవత్సరం లోపు నేను వీళ్ళందరి పేర్లు చదువుతాను. ఒక్కసారి వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళ వాళ్ళ గ్రామంలో, వాళ్ళ ఊళ్ళల్లో, వాళ్ళ పట్టణాల్లో, వాళ్ళ టౌన్లో ఉన్నటువంటి వారు ఈయన ఈ ఐదేళ్లలో ఏం సంపాదించారని ఒక్కసారి వాళ్ళ కుటుంబ సభ్యులను అడగకండి, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళని అడగండి. అడగండి, మీరు ఒక్కసారి వెళ్ళి అడగండి. అడిగితే ఎలా సంపాదించారు, వారు ఎక్కడి నుండి వచ్చారు, అసలు ఎట్లా సంపాదించాడు ఇదంతా అని అప్పుడు మీకు తెలుస్తుంది. నేను అనడం కాదు, నిరూపిస్తాను. అయినా నాకు తొందర ఏం లేదు, ఇంకా నాలుగు సంవత్సరాలు పెద్ద సమస్య కాదు. ఒక ఒక రా ఒక రాజకీయం మారి ఇంకొక రాజకీయ నాయకుడు వచ్చేస్తాడు. ఉదాహరణకి ఐదు సంవత్సరాలు పాలిస్తారు, ఎంతలా గడుస్తుంది అండి, ఎన్ని రోజులలో గడుస్తుంది, ఈజీగా గడిచిపోతుంది. చూస్తూ చూస్తుంటేనే మళ్ళీ టైం వచ్చేస్తూనే ఉంటుంది. నేనేం ఇబ్బంది పడేది లేదండి. నేను ఒకటేనండి, నేను నేను నమ్ముకున్న ఆ భగవంతుడిని మీద నేను చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు సంపాదిస్తారు, ఖచ్చితంగా సంపాదిస్తారు. ఎందుకు సంపాదించారు? మీరే ఒకసారి కోటీశ్వరుడు యాభై కోట్లు వంద కోట్లు సంపాదించిన కోటీశ్వరుడు ఇంటికి వెళ్ళి ఒక పది సంవత్సరాలు, ఒక ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాల తర్వాత బిఫోర్ ఎలా ఉండేది ఒక్కసారి మీరే తెలుసుకోండి.
అయితే దీనిలో ఉన్నటువంటి విషయం ఏంటంటే, కొన్ని కొన్ని సందర్భాలలో తల్లిదండ్రులు కొన్ని పేర్లు పెడుతుంటారు. ఆ పేర్లు పెట్టినప్పుడు ఆ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయ్యే విధంగా పేరు కరెక్ట్గా సెంటెన్స్ సూటబుల్ అయ్యి అతని పేరు నూట ఎనభై డిగ్రీలు కాదు, రెండు వందల డెబ్బై డిగ్రీల నుండి మూడు వందల అరవై డిగ్రీల లోపు ఎవరైనా పేరు ఆకస్మికంగా మంచిగా చక్కగా కలిసేటట్టు లక్కీగా పెట్టారనుకోండి, వాళ్ళే పైకి వస్తారు. ఇక మిగతా వాళ్ళంతా కూడా ఇన్ని డిగ్రీస్లో పెట్టి మామూలుగానే జీవితం ఉంటుంది. ఒక్కొక్క డిగ్రీ పెరుగుతుంటే మనకు అదృష్టం వస్తుంది. అలా పెంచుకోవాలండి. ఫస్ట్ నేను చెప్పేది అది, పేరులో బలాన్ని పెంచుకోవాలి. మీరు ఎన్నైనా చేయండి, నేను చెప్పేది నిజం, ఇది అక్షరాల నిజం. మన పేరును మనం మూడు వందల అరవై డిగ్రీల లోపు నేను సెట్ చేసుకోవాలి. రెండు వందల డెబ్బై రెండు మూడు వందల అరవై డిగ్రీల లోపు సెట్ చేసుకోవాలి. అలా చేసుకొని మీ ప్రయత్నం చేయండి. ఉద్యోగమా చేసుకొని చూడండి, నేను కాదనను. విదేశాలకు వెళ్తారా, స్టాంపింగ్ అవట్లేదా, చేసుకొని చూడండి, మీకే తెలుస్తుంది. వ్యాపారము, చదువు, ఆరోగ్యము, ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా గుర్తుపెట్టుకోండి, మీ పేరును సరి చేసుకుని మీ ట్రీట్మెంట్ కానివ్వండి, ట్రీట్మెంట్ తీసుకోండి. ఇంతకుముందు తీసుకున్న ట్రీట్మెంట్కి ఈ ట్రీట్మెంట్కి చాలా తేడా ఉంటుంది. నక్కకు నాగలోకి అనుకున్న తేడా ఉంటుంది. డబ్బు తక్కువగా ఉంటుంది, నీ వ్యాధి నయమైపోతుంది, నువ్వు మంచి బాగుపడతావు. ఏదో నేను కరెక్షన్ చేయగానే నువ్వు మందులు వాడకు, నువ్వు ఈ కరెక్షన్తోనే నీ లైఫ్ సెట్ అయిపోతుంది అంటే తప్పు, అది పెద్ద తప్పు. నేను చేసేది నేను చేస్తాను, నువ్వు చేసేది నువ్వు చేయి, అదృష్టం కలిసి వస్తుంది అంతే. ఇంకా కోట్లు సంపాదిస్తావు, లక్షలు సంపాదిస్తావు అని నేను చెప్తే ఇంట్లో కూర్చోమని నేను చెప్పట్లేదండి. దయచేసి అందరికీ చెప్తున్నాను, కష్టపడి పనిచేసి ఎదగండి, దానికి నేను తోడుంటాను, నేను ఇచ్చే సంఖ్యాబలం ఉంటుంది, మీ పేరులో డిగ్రీస్ని పెంచుతాను. అంతేగాని సార్ నా పేరు తులారాశిలో ఉంది, మీరు చెప్పింది తులారాశి వారు కోట్లు సంపాదిస్తున్నారు, ఇంకా రాలేదు సార్, ఇంకా రెండు ఏళ్ళు అవుతుంది నేను వెయిట్ చేస్తున్నానంటే ఎట్లా వస్తాయండి? కోట్లు రావు, లక్షలు రావు, ఒక రూపాయి కూడా నీ జేబులో పడదు. నీ కడుపులోకి ఆకలవుతుంది, అమ్మని అడిగావు, అమ్మ అన్నం పెట్టమని తీసుకొచ్చి అమ్మ పళ్ళెంలో వేసిచ్చి తీసుకొచ్చి ప్రేమతో నీ దగ్గర పెట్టింది. అంతేగాని కలిపి తినిపించలేదు కదా. తింటాడు వాడు, పెద్దవాడు, వాడి చేతులు ఉన్నాయి కదా, వాడు కలుపుకొని తింటాడని ఒక ఆలోచనలో అమ్మ తీసుకొచ్చి అన్నం వడ్డిస్తుంది, అంతేగాని కలిపి నోట్లో పెట్టదు. అదేవిధంగా జీవితం కూడా అంతేనండి. భగవంతుడు అన్ని కల్పిస్తాడు, అన్ని విధాలుగా ఉంటుంది. కానీ నీ కర్తవ్యం నువ్వు చేయాలి. నీ కర్తవ్యం నువ్వు చేస్తేనే నువ్వు డెవలప్మెంట్ అవుతావు, నువ్వు ప్రయోజకుడు అయిపోతావు. అన్ని భగవంతుడే చేస్తే ఇంకా ఎందుకంటే మనం ఉండేందుకు? అన్నీ తనే చూసుకోడు, మన మీద కూడా బాధ్యతలను ఇస్తాడు. ఆ బాధ్యతలు మనం నెరవేర్చుకోవాలి తప్పకుండా. నేను చెప్పేది అదండి. ఒక క్లాస్ రూమ్లో గురువు పాఠాలు చెప్పినా కూడా విన్నవాడు బాగుపడతాడు, విననివాడు వాడి కర్మను వాడు అనుభవిస్తాడు అంతే.
కాబట్టి నేను చెప్తున్నది ఈ ఐదు రాసులు వృశ్చిక, మేష, మీన, ధనస్సు, సింహ, ఈ ఐదు రాసులలో పుట్టినటువంటి వారు ఒకటి కాదు రెండు కాదు సూర్య భగవానుని అనుగ్రహం పొంది సుమారుగా వంద కోట్ల రూపాయలు సంపాదించే అవకాశాలు ఈ రాశులకు దక్కాయి. ఒక్కసారి మీ పేరును మంచి త్రీ సిక్స్టీ డిగ్రీస్ కోణంలో కనుక మీరు సెట్ చేసుకున్నట్టయితే ఇంకా మీకు జీవితంలో తిరుగుండదని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.